It's world famous EFT expert Brad. అతని దగ్గర రీసెంట్ గా నా మాస్టర్ మైండ్ లో నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఈ మాస్టర్ మైండ్ లో EFT గురించి మనం ఇంకా అడ్వాన్స్ వేలో నేర్చుకుంటూ మన కమ్యూనిటీలో టీచ్ చేయడం జరుగుతుంది. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono and EFT Ho'oponopono healer. And ఈ రోజు మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ అండ్ ప్రతి ఒక్కరి లైఫ్ లో కావాల్సిన మెయిన్ మనకు మనీ. ఆ మనీ యొక్క ఫ్రీక్వెన్సీ, మన గోల్ యొక్క ఫ్రీక్వెన్సీ రైట్ వేలో లేనంత వరకు మనం మనీ సంపాదిస్తున్నా అండ్ మనీ సంపాదించాలనుకుంటున్న బ్లాకేజెస్ అనేవి ఏర్పడడం జరుగుతుంది. ఆ బ్లాకేజెస్ కన్నా మెయిన్ రూట్ మన Subconscious Mind లో ఉన్న బ్లాకేజెస్. ఆ బ్లాకేజెస్ ని ఈజీగా ఎలా హీల్ చేయాలనేది మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో ప్రాక్టీస్ చేయబోతున్నాం. నెక్స్ట్ 5 minutes most important. నాతో కలిసి కనుక మీరు ఎండ్ వరకు ప్రాక్టీస్ చేయండి. I will give 100% guarantee. మీరు నెక్స్ట్ 5 minutes తర్వాత మీలో చేంజెస్ గమనిస్తారు. ఏం లేదు, జస్ట్ ఈ ఫ్యూ రూల్స్ ని ఫాలో అవ్వండి. End of the day most powerful energetic person గా మీ బాడీని చేంజ్ చేసుకోండి. సింపుల్. ఈ tapping therapy world famous and simple and easy result orientation program. కాబట్టి జస్ట్ నాతో పాటు రిపీట్ చేయండి. మీకు ఇంగ్లీష్ అర్థం కాకపోయినా ఏం రాకపోయినా జస్ట్ ఈ యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి అండ్ మీలో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేసుకోండి. ఓకే, ఎస్, ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్ ని కరోటా చౌక్ అంటారు. ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి. Yes yes, tap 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 tap. Relax feel, relax feel అవ్వండి, రిలాక్స్ ఫీల్ అవ్వండి. Yes, no cheating. కళ్ళు మూసుకోండి, ట్యాపింగ్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఎగ్జాక్ట్ గా వీడియో చూస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. ట్యాప్ చేయండి, tap, very good. Tap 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 tap, very good. Tap. Yes, most powerful money గురించి వీడియోలో మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. మనీ రిలేటెడ్ ఉన్న బ్లాకేజెస్ అన్నిటిని రిలీజ్ చేయడానికి EFT అనేది హెల్ప్ చేస్తుంది. ఎలా ప్రాక్టీస్ చేయాలి, జస్ట్ ట్యాప్ చేయండి, వర్డ్స్ రిపీట్ చేయండి నాతో పాటు. ఎస్, నేను ఒక పవర్ఫుల్ మనీ మ్యాగ్నెట్, నేను ఒక పవర్ఫుల్ మనీ అట్రాక్టింగ్ పర్సన్, నేను ఒక ఎనర్జెటిక్ మనీ అట్రాక్టింగ్ పర్సన్. నేను మనీ అట్రాక్ట్ చేసుకోవడం నాకు చాలా ఈజీ.
నేను మనీ అట్రాక్ట్ చేసుకోవడానికి 100% రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నీ, ప్రజెంట్ నా దగ్గర ఈ మనీ బ్లాకేజెస్ ఉన్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. మనీ సమస్యలు నన్ను ప్రజెంట్ డిస్టర్బ్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. నేను 100% నా మనీ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. రెడీగా ఉన్నారా? ఎస్. లోతైన శ్వాస తీసుకోండి. ఎస్. ఐబ్రో స్టార్టింగ్ పాయింట్లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన నా హెల్త్ పరంగా, నా ఫిజికల్ అండ్ మెంటల్, నా మనీ సమస్యలన్నీ, నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా మనీ పరంగా ఎదురవుతున్న ప్రతి సమస్యకు నేను బాధ్యత తీసుకుంటున్నాను. నా మనీ ఎర్న్ చేయడానికి ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను బాధ్యత తీసుకుంటున్నాను. నాకు వస్తున్న ఆపర్చునిటీస్ని ఎలా యూజ్ చేసుకోవాలో తెలియక స్ట్రక్ అయిపోతున్న ఈ బ్లాకేజెస్ అన్ని రిలీజ్. నాకు వస్తున్న ఆపర్చునిటీస్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి నన్ను ఆపుతున్న బద్ధకం రిలీజ్. నా దగ్గర నాలెడ్జ్ ఉన్నా ఆ నాలెడ్జ్ పరంగా మనీ రూపంలో మార్చుకోలేకపోతున్నా ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా మనీ బ్లాకేజెస్ అన్నీ, నా ఫ్యామిలీ పరంగా ఉన్న ఏవైనా బ్లాకేజెస్ ఉంటే రిలీజ్. ఈ మనీ బ్లాకేజెస్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ మనీ బ్లాకేజెస్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. ఈ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయిన బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన నా రిచ్ మైండ్ సెట్ బ్లాకేజెస్ అన్ని టోటల్ రిలీజ్. నేను ఎదగకుండా ఆపుతున్న ప్రతి సమస్య రిలీజ్. నాలో ఉన్న ఈ complaints, blamings total release. Money సంపాదించడానికి ఆపుతున్న ప్రతి సమస్య రిలీజ్.
వస్తున్న మనీని మేనేజ్ చేయలేక డిస్టర్బ్ అవుతున్న ప్రతి ఏరియా రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ లేజినెస్, బద్ధకం, కోపం, ప్రతి నెగిటివ్ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఆల్ Negative Thoughts release. నా బాడీలో స్ట్రక్ అయిన ఆల్ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఆల్ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఆల్ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఆల్ బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఆల్ బ్లాకేజెస్ రిలీజ్. నాకు ఎదురవుతున్న ప్రతి సమస్య, నన్ను లేజీగా చేస్తున్న ప్రతి ఇష్యూ, నాకు ఎదురవుతున్న ప్రతి సమస్యకు సంబంధించిన బ్లాకేజెస్ అన్ని total release. Yes, eyebrow starting పాయింట్లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో ఎదురవుతున్న నెగిటివ్ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న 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 ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. నాకు ఎదురవుతున్న ప్రతి సమస్య రిలీజ్. నాకు ఎదురవుతున్న ప్రతి సమస్య రిలీజ్. నాకు ఎదురవుతున్న లేజినెస్ టోటల్ రిలీజ్. నాకు ఎదురవుతున్న నెగిటివ్ ఆలోచనలు రిలీజ్. నన్ను ఎదగకుండా ఆపుతున్న ప్రతి సమస్య రిలీజ్. నా లైఫ్లో ఉన్న ప్రతి negative blockages release. I'm a rich person. నేను ఒక రిచ్ పర్సన్. ఈ రోజు నుంచి నా గురించి ఎవరేమనుకున్నా, ఎవరు ఎలా అనుకున్నా I don't care. నేను 100% యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. నేను 100% యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ప్రతి సమస్యను వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ప్రతి సమస్యను వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm a rich person, energetic person, motivation person, successful person, energetic person, motivation person, successful person. I have the energy, make money, break my limiting beliefs ని బ్రేక్ చేయగలిగే అనంతమైన శక్తి నాలో ఉంది. నేను ఒక పవర్ఫుల్ పర్సన్ని, ఎనర్జెటిక్ పర్సన్ని. ఈ సమస్యలు ఎన్ని నన్ను డిస్టర్బ్ చేస్తున్నా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా బాడీలో స్ట్రక్ అయిన ప్రతి బ్లాకేజెస్ ని వదిలేయడానికి 100% రెడీగా ఉన్నాను. లోతైన శ్వాస తీసుకోండి.
Yes, how is your feeling? Chat box లో టైప్ చేయండి. ఇప్పుడు ఓన్లీ మనం 2 రౌండ్స్ ప్రాక్టీస్ చేసాం. అట్లీస్ట్ మీలో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేసుకోవాలనుకుంటే దీని గురించి అడ్వాన్స్ గా ప్రాక్టీస్ చేయాలి. మరి మీలో ఎంతమంది అడ్వాన్స్ వేలో దీన్ని నేర్చుకోవడానికి రెడీగా ఉన్నారు? నేర్చుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. అండ్ మన యొక్క కమ్యూనిటీలో జరుగుతున్న అడ్వాన్స్ ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యి can practice n number of times మీలో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేసుకోండి. ఎవరైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి ఒక వీడియోని షేర్ చేయండి. ఎవరైతే మనీ గురించి రియల్ గా స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. అండ్ కామెంట్ బాక్స్ లో మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేయండి. Thank you so much. And మరొక పవర్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. I love you all.